Welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం. పెళ్లి కొడుకు చెంప పలగొట్టిన మన Madhu ఏం జరిగిందో వీడియోలో తెలుసుకుందాం. పెళ్లి కాకపోతే ఇంకో పెళ్లి ఉంది, కానీ పీటల మీద పెళ్లి ఆగిపోతే ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో మాకు తెలుసు. నేను అర్థం చేసుకొని, అరే నీకు ఒక అమ్మలాగా నేను చెప్తున్నారా, వెళ్ళి తాళి కట్టు అని అంటది ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. పోయి తాళి కట్టడానికి పోతే మన Mahi వచ్చి కట్టాల్సిన వాడిని గుండెల మీద తంతాడేంటండి అని అంటది వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. నాయకాడు చూస్తూ ఊకున్నారు. ఇతని గిట తెలిసిండొచ్చు ప్రేమ విషయం. ఏంటి ప్రేమ విషయము? మ్యాడీ మీ Madhu మధ్యలో ప్రేమ విషయం అని అంటాడు. నన్ను కొట్టి మరీ పెళ్లి చెడపాలనుకుంటున్నాడంటే ఆ అమ్మాయి చెడిపోయిందేమో అని అంటాడు. వేస్ట్ చెడగొట్టాడేమో అని అంటాడు. అప్పుడు మ్యాడీకి ఫుల్ కోపం వచ్చి వాడిని కొట్టుడు కొడతాను రా, నేను చంపేస్తాను, మన గురించి బ్యాడ్గా మాట్లాడతావా, నిన్ను చంపేస్తాను అని అంటాడు. బాబు ఊరుకో బాబు అని వాళ్ళ నాన్న ఆపుతుంటాడు. అట్లు వీడు మంచోడు కాదు, Madhu జీవితాన్ని నాశనం చేయడానికే వీడు వచ్చాడు. వీడి ఫ్రెండ్స్ మధుని సెకండ్ పార్టీకి అమ్మేస్తున్నాడు. నేను వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే కళ్ళారా చూశాను. రెండు ఫోన్లో Madhu ఫోటో చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది. అనుమానంతోటే నేను అందరినీ ఫాలో అవుతున్నా, గమనిస్తూనే ఉన్నాను. తర్వాత వీడు ఫోన్ చేసి తొందరగా పెళ్లి చేయండి, సింగపూర్కి వెళ్ళాలి అనేసరికి నాకు అనుమానం వచ్చింది. అనుమానిస్తున్నానని వాడు గ్రహించిండు. గ్రహించి ఎక్కడ నేను పట్టుకుంటానని కవర్ చేసుకుంటూ బొట్టు తీసుకురానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు మాట్లాడేటప్పుడు నా అనుమానమే నిజమైంది. పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని పట్టించాను అంకుల్ అంటే, షెబాష్ నువ్వు మినిస్టర్ కొడుకు కాబట్టి కథ బాగానే అల్లినావు, అలా అని నువ్వు పోలీసు వాళ్ళని మా ఫ్రెండ్స్ని పట్టించావంటే Madhu వచ్చి వాని చెంప పలగొడుతుంది. ఇలాగ కథలు అల్లనికే నా మ్యాడీ అలాంటోడు కాదు, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇలాంటి నీలాగా కథలు పడి నన్ను చేసుకోడు. అనగా మా అమ్మ నాన్నతో మాట్లాడతా, తనకి అట్లాంటి ఉద్దేశం లేదు కాబట్టే ఒక ఫ్రెండులా నా పెళ్ళికి వచ్చాడు, ఒక ఫ్రెండ్ అన్నీ నెత్తిన వేసుకున్నాడు, ఒక ఫ్రెండులా నా జీవితాన్ని కాపాడాడు. ఒకసారి నా ఫ్రెండ్ గురించి తప్పుగా మాట్లాడావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అని ఆ పెళ్లి కొడుకుకు వార్నింగ్ ఇస్తుంది. పెళ్లి చేసుకొని సింగపూర్కి తీసుకెళ్తా అని అమ్మాయిలను అమ్మేసేవాడివి నువ్వు, నీ సంగతి ఎంతో నాకు తెలుసు, పదా పోలీస్ స్టేషన్ కానీ తీసుకెళ్ళి చిప్పకూడు తిందాం పదా అని అంటాడు పోలీస్ ఆయన. అనేసి ఒక అమ్మాయి జీవితం నువ్వు కాపాడను కాక ఇలాంటి క్రిమినల్ని పట్టించినందుకు వెరీ గుడ్ బాబు అని Mahi కి చెప్పి వెళ్ళిపోతాడు. పిఏకి ఫోన్ చేసి పెళ్ళి అయిందా అంటే కాలేదు మేడం అంటే, పెళ్ళి కాలేదా అంటే మ్యాడీయే ఆపిందంట. మ్యాడీ ఆపిండా ఎందుకు అంటే పెళ్లి కొడుకు ఫేక్ అని మ్యాడీకి తెలిసిపోయింది మేడం. అవునా, వాడు ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి చేసుకొని అమ్మేద్దాం అనుకున్నాడు, వాడు అలాంటి వాడని ఎందుకు అలాంటి వాడిని సెలెక్ట్ చేసావని మన నాగవల్లి అంట. వాళ్ళు అయినామని ఎవరికి తెలియకూడదు అంటే సరే మేడం నేను చూసుకుంటాను, వాడిని జైలు పోలీసు వాళ్ళు పట్టుకపోయారు, వాడిని విడిపించి హైదరాబాద్ నుంచి దూరంగా పంపిస్తాను మేడం అని పెట్టేశాడు వాడు పిఏ గారు. అత్తయ్య ఏమైంది అత్తయ్య అలా ఉన్నావు అంటే ఏం కాలేదు అని అంటారు. మళ్ళీ ఏమైంది అత్తయ్య అంటే ఏం కాలేదు, మా పొలిటీషియన్లో ఇవన్నీ కామన్, నువ్వు ఇవన్నీ నీకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అని అంటారు. తర్వాత జీవితం నుంచి Madhu అనే క్యారెక్టర్ పోతుంది అని అనుకున్నాను, కానీ దీనికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానని అనుకున్నాను, కానీ అది జరిగిందేంటి, ఆ మధుని వదిలిపెట్టొద్దు అని నాగవల్లి. మీద పెళ్ళి ఆగిపోవడం బాధాకరమైన దానికి మనం మంచే జరిగింది కదా అంకుల్, అది తలుచుకొని మనం సంతోషంగా ఉండాలి. పెళ్ళి ఆగిపోయిందని ఎవరో ఏమో అనుకుంటారని ఒక్క క్షణం గిట్ట ఆలోచించకండి అంకుల్. కొడుకు చీటర్ కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి ఎవరు ఏమనుకోరు అంకుల్ అని చెప్తాడు. తర్వాత పెళ్ళి ఆగిపోయిందని బాధ కాదు బాబు, నువ్వెంతో చెప్పినావు పెళ్లి చేయకండి అంకుల్ అని చెప్తే గిట్ట నేను పెళ్లి చేశాను, నా బాధ అది బాబు అని అంటాడు వాళ్ళ. నువ్వు దేవుళ్ళ వచ్చి మా అమ్మాయి జీవితాన్ని కాపాడావు, ఆ పెళ్లి కొడుకు ఎలాంటోడో మాకు తెలిసేలా చేశావు, లేకపోతే మా Madhu జీవితం ఏమైపోయేది, మాకు దక్కేదే కాదు, నిజంగా నువ్వు దేవుని బాబు అని వాళ్ళ నాన్న. జీవితంలో ఎవరో ఇద్దరు కలిసినా దానికి ఏదో కారణం ఉంటుంది. జీవితం కాపాడడం కోసమే ఆ దేవుడు నన్ను నిన్ను కలిపినట్లున్నాడు. నువ్వు నా జీవితంలోకి వచ్చినందుకు నన్ను ప్రాణాలతో కాపాడవు, నా పరువుని కాపాడవు, నా జీవితాన్ని కాపాడవు. రుణం ఎప్పటికీ తీర్చుకోలేను మ్యాడీ, ఎప్పటికీ తీర్చుకోనంటే ఏ Madhu ఫ్రెండ్స్ మధ్యలో రుణాలు ఏంటి, జరిగిందేమో జరిగిపోయింది, ఇప్పటి నుంచి ఏ పెళ్ళి గురించి మాట్లాడకండి అని మ్యాడీ చెప్తాడు. ఎంటెక్లో ఫస్ట్ వస్తుంది, తనే మంచి కంపెనీలో జాబ్ తెచ్చుకుంటుంది, తనే ఒక 10 మందికి ఉద్యోగం ఇస్తుంది. తర్వాత తనకు నచ్చిన సంబంధాన్ని తెచ్చి పెళ్లి చేయండి, అప్పటి వరకు తనకు పెళ్లి గురించి ఇబ్బంది పెట్టకండి అని చెప్తాడు. బాబు పెళ్లి విషయంలో నేను ఇబ్బంది పెట్టాను Madhu కి అని వాళ్ళ నాన్న అంటాడు. ఓకే అంకుల్ నేను వెళ్ళిపోతాను అని అందరికీ బయట చెప్తాడు. దేవుడు నీకు మ్యాడీకి రాసి పెట్టిండు కాబట్టే ఈ పెళ్లి జరగలేదు అని వాళ్ళ ఫ్రెండ్ Madhu కు చెప్తాడు. మూవీ లాగా జరిగిందిరా మ్యాడీ, ఒక్క లాస్ట్ మినిట్లో నువ్వు వచ్చి ఆ పెళ్లి ఆపేసావు, లేకపోతే Madhu జీవితం ఏమయ్యేదో అర్థం కాలేదు అని వాళ్ళ ఫ్రెండ్ మ్యాడీ. తన చాలా మంచిదిరా, అందరి గురించి మంచి కోరుకుంటుంది, తను చాలా కైండ్ హార్టెడ్ రా, అంత మంచి అమ్మాయికి నేను చెడు ఎలా కావాలని కోరుకుంటాను రా. జీవితం ఏముంటుందంటే మనం ఒకరికి మంచి చేస్తే మనకు మంచి అవుతుంది అంటారా, అలా అయితే నీకు Chinni దొరుకుతుందేమోరా, Madhu కు మంచి చేసావు కదా అంటే నేను అందుకు చేయలేదురా, Madhu జీవితం కాపాడాలని అనుకున్నాను, నువ్వు హెల్ప్ చేస్తే నాకేదో అవుతుందని కాదు, లక్కీ పర్సన్ ఈ లోకంలోనే ఎవరు ఉండరు అని మ్యాడీ. ట్రేస్ చేశారా రా, చేశాం రా కానీ రావట్లేదు అని అంటే అవునరా తను ఏ ప్రాబ్లంలో ఉందో ఏమిటో అసలు కాల్ చేస్తుందో లేదో అని మ్యాడీ బాధపడతాడు Chinni గురించి. వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు చేస్తుంది లేదా అన్నాడు, ప్లే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుందామని. వాడు షేక్ హ్యాండ్ ఇస్తాడు. షేక్ హ్యాండ్ ఇస్తే మన మ్యాడీ అనేది షేక్ హ్యాండ్ ఇవ్వడు. ఇవ్వకపోతే ఏంటి బాబు ఈ కాలేజ్లో అమ్మాయిలంటే నీకు మ్యాడ్ అంట కదా, ఏం అంత విషయం ఉందా నీకు అని అంటే బాగా పొరిగావు, ఫస్ట్ నా బాల్ ఇవ్వు అని అంటాడు. ఆగు బాస్, నేను గిట్ట అంచు అంచు నీలాకనే నేను, కానీ అప్పుడప్పుడు వస్తుంటా అయ్యాకరా అప్పుడు వింటాను నీ సోది అని మ్యాడీ వెళ్ళిపోతుంటే వాడి చేతి పెట్టి నీ గురించి ఒక టాక్ ఉంది, నువ్వు ఎంతోమంది నీ ఎంట పడుతుంటే గిట నువ్వు ఎవరో తెలియని అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావంట. అవును అవన్నీ నీకెందుకంటే నిజం బ్రో మీరు చాలా లక్కీ, ఈ ఎన్ఆర్ఐలు ఎలా అంటే ఫారెన్లో చదువుకొని ఇక్కడ ఇండియాకి వచ్చి అమ్మాయిలతోటి ఎంజాయ్ చేస్తారు అని అంటే ఏం మాట్లాడుతున్నావు అని మ్యాడీ కోపం వస్తుంది. ఎన్ఆర్ఐలది ఏముంటుందంటే అమెరికా నుంచి రావడం, కార్లో తిరగడం, ఎక్స్ఐ అమ్మాయిలని పటాయించడం, XYZ చేయడం, అది ఏముంటుంది బ్రో, ఇలాంటి మందిని ఎంతమందిని చూశాను అని వాడు అంటాడు. అనగానే మా మ్యాడీ అంటాడు స్టాప్ it అని అంటాడు. మందిని చూడలేను బ్రో అని అంటే నువ్వు ఇప్పటికే చాలా మాట్లాడావు, తప్పుకో అని అంటాడు మ్యాడీ. అనగానే ఆ అమ్మాయితో గిట్ట అదే కదా చేయాలనుకుంటున్నావు, ఏదో డ్రీమ్ గర్ల్ అని ఆమెతోటి గిట్ట XYZ చేయాలనుకుంటున్నావు కదా అని అంటాడు. అప్పుడే మ్యాడీకి చాలా కోపం. నీ డ్రీమ్ గర్ల్తో ఎంజాయ్ చేసి వెళ్ళిపోయినాక మేము గిట్ట ఎంజాయ్ చేస్తాం బ్రో అని అనేసరికి మ్యాడీకి ఫుల్ కోపం వస్తుంది. వచ్చి ఫుల్ కొడతాడు వాడిని, ముక్కు మీద కొట్టేసరికి బ్లడ్ వస్తుంది. చీప్గా మాట్లాడితే ఈసారి రక్తం వచ్చేలా కొట్టాను, ఇంకోసారి ఇలా మాట్లాడితే మాస్టర్కి పంపిస్తాను అని మ్యాడీ అంటాడు. నా ప్రాణంలా ఇంకొకసారి చిన్న టాపిక్ తీస్తే చంపేస్తాను అని అంటాడు.